Hi friends, welcome back to my channel. నేను మీ రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే రెసిపీ వచ్చేసి మటన్ కర్రీ. మా తెలంగాణ ఫేమస్ అండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకున్నానండి. ఆయిల్ పోసుకోవాలి. హీట్ అయ్యాక జీలకర్ర, 2 లవంగాలు వేసాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసి గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. ఒకసారి నేను చెప్పిన విధంగా చేయండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. అవి కొంచెం ఫ్రై అయ్యాక పుదీనా వేసాను. పుదీనా ఫ్లేవర్ వేస్తే చాలా బాగుంటుంది. అవి రెండు ఫ్రై అయ్యాక కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అది కూడా కొంచెం ఫ్రై కావాలి. మటన్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి మంచిగా. 2 టైమ్స్ ఇట్లా క్లీన్ చేసుకున్నాక ఇందులో వేస్తున్నాను. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అట్నే ఉంచితే అందులోకి వెళ్ళి వాటర్ రిలీజ్ అవుతుంది. వాటర్ మొత్తం ఇనికిపోయాక కొంచెం ఆయిల్ పైకి వస్తుంది. అప్పుడు కొంచెం కారం, సాల్ట్ వేసి ఆ కారం అనేది కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయితేనే బాగుంటుంది. ఒక్క టమోటో తీసుకున్నాను, కట్ చేసి అందులో వేసాను. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ దాకా అది మంచిగా ఫ్రై కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఆయిల్ మొత్తం పైకి రావాలి. అలా వస్తేనే ఈ కర్రీ కొంచెం టేస్ట్గా ఉంటుంది. ముక్కలు మునిగేంత వరకు నేను వాటర్ పోసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కుక్కర్ పెట్టేసాను. ఇక మూత తీసి చూసాను, కర్రీ అనేది ఉడికిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర, మసాలా వేసుకున్నాము. చాలా సింపుల్గా వండుకోవచ్చండి కర్రీ. నాకు మాత్రం మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం. చికెన్ కూడా ఇష్టం, కానీ అది మనం రెగ్యులర్గా తింటాం కాబట్టి చికెన్, మటన్ ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి మటన్ అంటే చాలా ఇష్టం. అంతే అండి, మన మటన్ కర్రీ రెడీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీగా. ఇలాంటి సింపుల్ కర్రీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.